Mantri Yukti. పూర్వకాలం సోమశేఖరుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన దగ్గర అనేక మంది సామంతులు ఉండేవాళ్ళు. అంటే ఆ సామంతరాజాలన్నిటికీ ఈయన మహారాజుగా ఉండేవాడు. సోమశేఖరుడు పరిపాలనలో చాలా సమర్థుడు. తన సామంతులు కూడా తనలాగే తమ తమ దేశాలని సమర్థవంతంగా పరిపాలించాలి అని ఆయన అభిప్రాయపడేవాడు. అందుచేత ఆయన అప్పుడప్పుడు తన సామంతులు పరిపాలించే దేశాలకు వెళ్ళి అక్కడ పరిపాలన ఎలా సాగుతున్నది అని స్వయంగా చూసి తన సామంతుడు అసమర్థుడు అని తోస్తే అతన్ని తొలగించి అతని స్థానంలో సమర్థుడు అని తనకు తోచిన వాణ్ణి నియమించేవాడు. ఒకసారి సోమశేఖరుడు తన సామంత రాజ్యమైన మణిపుర రాజ్యంలో పర్యటించడానికి వెళ్ళాడు. ఆ సమయంలో మణిపురాన్ని చంద్రవర్మ అనే రాజు పరిపాలిస్తున్నాడు. చంద్రవర్మ ఏమంత పెద్ద తెలివితేటలు కలవాడు కాదు. అయితే అతని మంత్రి సుమంతుడు మంచి మేధావి. దురదృష్టవశాత్తు సోమశేఖరుడు పర్యటించడానికి వచ్చే సమయానికి మణిపుర రాజ్యం పరిస్థితి అంత బాగాలేదు. సోమశేఖరుడికి అతడి పరివారానికి మంత్రి సుమంతుడు అద్భుతమైన ఆతిథ్యము, వినోదాలు ఏర్పాటు చేశాడు. ఆ విధంగా మణిపుర రాజ్య పరిస్థితులలో గల లోపాలు సోమశేఖరుడి కంటపడకుండా ఉంటాయి అని మంత్రి ఉద్దేశం. ఆయన ఊహించినట్టే సోమశేఖరుడు తనకు జరిగిన ఆతిథ్యానికి చాలా సంతోషించాడు. అయితే మణిపుర రాజైన చంద్రవర్మ అమాయకత్వం మూలాన ఒక జరగరాని పొరపాటు జరిగిపోయింది. సోమశేఖరుడు వచ్చిన రాత్రి విందు వినోదాల అనంతరం ఆయనతో చంద్రవర్మ చదరంగం ఆడి ఆ ఆటలో సోమశేఖరుని ఓడించాడు. సోమశేఖరుని ముఖం నల్లగా అయిపోయింది. మంత్రి సుమంత్రుడి గుండెల్లో రాయిపడింది. సార్వభౌముని గెలవనీయాలి అన్న జ్ఞానం లేకపోయినందుకు చంద్రవర్మ తన సింహాసనాన్నే పోగొట్టుకోవచ్చు. అలాంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు ఏమి చేయాలా అని సుమంత్రుడు దీర్ఘంగా ఆలోచించాడు. మర్నాడు మణిపుర దర్బారులో సోమశేఖరుడు అగ్రస్థానంలో కూర్చున్నాడు. సామంతుడు చంద్రవర్మ ఆయన సమీపంలోనే మరొక ఆసనం మీద కూర్చుని తన కింది ముఖ్య ఉద్యోగులను సోమశేఖరుడికి పరిచయం చేస్తున్నాడు. రాజ్య పరిస్థితుల గురించి సోమశేఖరుడు అడిగిన ప్రశ్నలకు వాళ్ళు జవాబులు చెబుతున్నారు. ఆ సమయంలో ఒక యువకుడు సభలోకి వచ్చి, మహాప్రభు, నేను చదరంగ నిపుణుణ్ణి. మాది విదర్భ దేశం. దేశ దేశాలు తిరుగుతున్నాను. ఇంతవరకు నన్ను చదరంగంలో ఓడించిన వాడు ఎవడూ లేడు.
తమరి సెలవైతే నా నైపుణ్యం ప్రదర్శించగలను. ఈ సభలో చదరంగం ఆడగలవారు ఎవరైనా ఉన్నారా అన్నాడు. సోమశేఖరుడు చదరంగం పోటీకి అనుమతించిన మీదట సభలో ఆ ఆట బాగా వచ్చిన వాళ్ళు అందరూ ఒకరొకరుగా వచ్చి అతనితో చదరంగం ఆడి ఓడిపోయారు. ఇక్కడ కూడా నన్ను ఓడించగలవారు ఎవరూ లేరన్నమాట. ఏం చేసేది, వచ్చిన దారినే విదర్భకు తిరిగిపోతాను అన్నాడు ఆ యువకుడు. మా చంద్రవర్మరాజు గారు గొప్ప చదరంగ నిపుణులు, వారితో ఆడు, తప్పక ఓడిపోతావు. ఆయన్ని ఓడించిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరూ లేరు అన్నాడు మంత్రి సుమంతుడు ఆ యువకుడితో. ఆ యువకుడు చంద్రవర్మతో మూడు ఆటలు ఆడి మూడుసార్లు చంద్రవర్మను చిత్తుగా ఓడించాడు. ఇది చూసిన సభికులకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఇక నన్ను చదరంగం ఆటలో జయించగలవారు సభలో ఎవరూ లేనట్టే కదా, ఇక సెలవు తీసుకుంటాను అన్నాడు ఆ యువకుడు దర్పంగా. తొందరపడకు, నీ శక్తి ఏమిటో సోమశేఖర మహాప్రభు గారి మీద చూపించు అన్నాడు మంత్రి సుమంతుడు. సోమశేఖరుడు ఆ యువకుడితో ఆడక తప్పలేదు. మొదటి ఆట ప్రారంభమైన కొద్ది నిమిషాలకే యువకుడి ఆట కట్టింది. యువకుడి ముఖం చిన్నబోయింది. అతను మరొక ఆట ఆడమని సోమశేఖరుణ్ణి వేడుకున్నాడు. ఈసారి యువకుడి ఆట మరింత తొందరగా కట్టుబడిపోయింది. యువకుడు సోమశేఖరుడి జోహారు చేస్తూ, ఏలిన వారిలాంటి ఆటగాడిని నేను ఎక్కడా చూడలేదు, నా ప్రగల్భాలను మన్నించండి అని సెలవు తీసుకుని దించిన తల ఎత్తకుండా సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. సోమశేఖరుడి ముఖాన విజయగర్వం తాండవించింది. బతికాన్రా దేవుడా అనుకున్నాడు మంత్రి సుమంతుడు. ఆ రాత్రి ఆయన ఇంటికి వెళ్ళగానే ఆయన మేనల్లుడు, ఏమిటి మామయ్య, ఎన్నడూ చదరంగంలో ఓడని నన్ను ఆ మహారాజు మీద ఓడమన్నావు అని చిరాకు పడ్డాడు. నువ్వు మా రాజుగారి పదవి నిలబెట్టావురా. రేపే సోమశేఖర మహారాజు తిరిగి వెళ్ళిపోతున్నారు. ఆయన ఎంత ఆనందంలో ఉన్నాడో చెప్పలేను అంటూ సుమంతుడు జరిగిందంతా తన మేనల్లుడికి చెప్పాడు. అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.